హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ షాక్ అయితే ఇచ్చారండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో ఇవ్వబోయే పెన్షన్లు కూడా వాలంటీర్లు అయితే ఇవ్వడం లేదండి. మరి వాలంటీర్లు ఉంటారా, రద్దు చేస్తారా, రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఉంటారా, అలాగే రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు ఉంటారా, కొత్తగా జాయిన్ అవ్వడానికి నోటిఫికేషన్స్ భర్తీ చేస్తారా, వాలంటీర్లకు సంబంధించి ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తానండి. వాలంటీర్లకి అదిరిపోయే షాక్ అయితే ఇచ్చారు, మరి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వాలంటీర్ల గురించి, అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వాలంటీర్లు అయితే రెండు లక్షల యాభై వేల పైగా వాలంటీర్లు అయితే ఉన్నారండి. అందులో లక్ష ఎనిమిది వేల మంది రాజీనామా చేసేసారు. ఆ రా ఆ రాజీనామా కూడా జగన్ జగన్ గారి పాలనలో జగన్ గారి నేతలే వాళ్ళ దగ్గర అయితే బలవంతంగా రాజీనామా అయితే చేపించారు. ఈ రాజీనామా చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ధర్నాలకు, పోలీస్ స్టేషన్ చుట్టూ కూడా ఆ రాజీనామా చేసిన వారిపై కేసులు పెడుతున్నారు, అలాగే ధర్నాలు అయితే చేస్తున్నారు. మరి ఇప్పుడు వీళ్ళకి పరిస్థితి ఏమిటి? చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేసిన వాళ్ళని పెట్టుకుంటారా లేదా? దీంతో పాటుగా అసలు రాజీనామా అసలు చేయలేదు, వారి పరిస్థితి కూడా ఏంటి అని చూసుకున్నట్లయితే మనకు ఒకటో తేదీ రాబోయే పెన్షన్స్ కూడా వాలంటీర్లు అయితే ఇవ్వటం లేదండి. ఎందుకంటే సచివాలయంలోనే మనకు పది మంది వరకు వర్కర్స్ అయితే ఉన్నారు. వాళ్లే ఉదయం నుంచి సాయంత్రం లోపల ఒకటో తారీఖున ఒక్క రోజులోనే వాళ్ళ దగ్గరే పంపిణీ చేస్తామని చెప్పేసి మనకైతే చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కీలక అప్డేట్ అయితే జారీ చేశారండి. రేపు ఒకటో తారీఖున ఇవ్వబోయే పెన్షన్స్ కూడా వాలంటీర్లు అయితే ఇవ్వడం లేదండి. కొంతమంది సరే రాజీనామా చేశారు, రాజీనామా చేయని వారి చేతైనా ఇప్పిస్తాము అనే ఆలోచనలో ఫస్ట్లో అయితే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ ఆలోచన కూడా లేదండి. రాజీనామా చేయని వాళ్ళ చేత కూడా ఇప్పించే ఆలోచన కూడా లేదు. రేపు రాబోయే ఒకటో తారీఖున పెన్షన్లు అయితే మనకు సచివాలయం సిబ్బంది అయితే వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. ఇంటి వద్దకే పెన్షన్దారులకైతే పంపిణీ అయితే చేస్తారండి. ఆ పెన్షన్ కూడా మనకు రెండు మూడు రోజులు కూడా చేయరండి. ఎందుకంటే సచివాలయంలో మనకు పది మంది వరకు స్టాఫ్ అయితే ఉండారు. ఆ పది మంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపల పంపిణీ అయితే చేయాలి. మరి వాలంటీర్ల పరిస్థితి ఏంటి, రాజీనామా చేయని వాళ్ళని కూడా ఎందుకు పెట్టుకోలేదు అని చూసుకున్నట్లయితే రాజీనామా చేయని వాళ్ళను కూడా ఉంచుదామా తీసేద్దామా అనే చర్చలు అయితే ఉండారండి. అందరినీ కూడా తీసేసి కొత్తగా ఎవరినైనా జాయిన్, కొత్తగా నోటిఫికేషన్స్ విడుదల చేద్దామా అనే చర్చలోనే ఉన్నారు. సో ఒక్క మాటలో చెప్పాలి అనుకుంటే మనకు రాజీనామా చేయని వాళ్ళనైనా కంటిన్యూ చేయాలి. కానీ ఇప్పటి వరకు వాళ్ళని కంటిన్యూ చేయలేదు అంటే వాళ్ళని కూడా తీసేసి కొత్తగా నోటిఫికేషన్ అనేది భర్తీ కోసం జారీ చేస్తారని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. దీని గురించి అయితే సెర్చ్ అయితే జరుగుతుంది, కానీ అంతేకాని వాలంటీర్లకి విధులకు జాయిన్ అయ్యే డేట్ కూడా వాళ్ళైతే చెప్పడం లేదండి. మరి మొత్తానికైతే రాజీనామా చేసిన వాళ్ళని మాత్రం ఖచ్చితంగా తీసేస్తారు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళని కూడా తీసేసే అవకాశాలు అయితే మనకు నైంటీ నైన్ పర్సెంట్ అయితే కనిపిస్తున్నాయి. దీని గురించి చర్చలు మాత్రమే జరుగుతున్నాయండి, అంతేకాని వాళ్ళనైతే పెట్టుకుంటామని మాత్రం చెప్పడం లేదు. తీసేసే లక్షణాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో సో ఇలా కనుక తీసేసినట్లయితే క్వాలిఫికేషన్ అనేది మనకు ఇంటర్తోనే పెడతారంటండి. ఇంటర్తోనే పెట్టి అందరినీ కూడా మళ్ళీ కూడా జాయిన్ చేసుకుంటారు. పదివేల రూపాయలు శాలరీ అనేది పెట్టుకుంటారు. మరి మొత్తం మీద ఎంతమందిని ఇప్పుడు మనకు రెండు లక్షల యాభై వేలకు పైగా వాలంటీర్లు అయితే ఉన్నారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. అయితే మనం కొత్తగా నోటిఫికేషన్ అనేది జారీ చేసిన తర్వాత ఎంతమందిని పెట్టుకుంటారనేది మనకు పదివేల రూపాయల శాలరీ ఇస్తారు. డిగ్రీ క్వాలిఫికేషన్ అని చెప్పారు కదండి, కానీ డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది పెట్టుకోరంటండి. ఇంటర్మీడియట్, అలాగే ఇంటర్మీడియట్ నుంచి దానికి పైగా ఇంటర్ చదువున్న చాలండి. ఇంటర్ నుంచి డిగ్రీ ఆ పైగా చదువున్న వాళ్ళందరినీ కూడా ఈ వాలంటీర్ జాబ్కి అయితే పెట్టుకుంటామని చెప్పారు. మరి దీని గురించి అయితే మనకు రెండు మూడు రోజుల్లో అయితే చెప్పడం జరుగుతుంది. కానీ ఒకటో తారీఖున పెన్షన్ అనేది వాలంటీర్లు అయితే చేయడం లేదండి. సచివాలయం సిబ్బందే మనకు ఈ పెన్షన్ పంపకం అనేది పంపిణీ అనేది చేస్తారు. సో అర్థమైందండి, ఈ వాలంటీర్ల పరిస్థితి అనేది అటో ఇటో అర్థం కాని పరిస్థితులు అయితే ఉంది. నాకు తెలిసిన వెంటనే వాలంటీర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మీకోసం నేనైతే తప్పకుండా అందిస్తూ ఉంటాను. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా వీడియోను చూసి, వీడియో నచ్చితే లైక్ చేసి, ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.